సేల్ మళ్ళీ వచ్చేసిందండి. year ending sale మళ్ళీ వచ్చేసింది మనకి. మన Vijayawada Besant road Chillapalli Nageswararao and Sons లో ఆఫర్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగిందండి. మళ్ళీ 3 డేస్కి అయితే ఎక్స్టెండ్ చేశారు. మన సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ మళ్ళీ మళ్ళీ అడిగారనమాట, ఆఫర్స్ ఎక్స్టెండ్ చేయండి, మేము లాంగ్ డిస్టెన్స్ లో ఉండి రాలేకపోతున్నాము అని చెప్పేసి. సో అందుకని మళ్ళీ ఆఫర్స్ అయితే ఎక్స్టెండ్ చేశారు. మళ్ళీ కొత్త స్టాక్ కూడా యాడ్ చేశారండి. అన్ని కూడా సూపర్ కలెక్షన్స్, మనకి dress materials, party wear collections, long frocks అన్ని కూడా ఉంటాయి. కలెక్షన్స్ అన్ని కూడా మీకు క్లియర్ గా వన్ బై వన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవన్నీ కూడా మనకి కాస్ట్లీ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో వస్తున్నాయండి. జెన్యూన్ ఆఫర్ అనమాట. చూసారు కదా, కాంట్రాస్ట్ లో మనకి డార్క్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. మీకు శాంపిల్ ఒకటి చూపిస్తాను చూడండి. 1200 ఉంది, మనకి జస్ట్ 350 రూపీస్కే వచ్చేస్తుందండి. సూపర్ కలెక్షన్స్ అన్నీ కూడా ఉంటాయి వీటిలో. ఇవన్నీ కూడా మనకి 300, 350లోనే వచ్చేస్తాయి డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా. ఇది చూడండి ఎంత బాగుందో, మనకి సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. ఇలా కాంట్రాస్ట్ లో దుపట్టా వచ్చేసిందండి. ఇలా అసలు ఒక్కదాన్ని మించి ఒకటి ఉంటాయండి మనకి. చూస్తున్నా కొంచెం చూడాలనిపిస్తుంది కలెక్షన్ అయితే. ఇవన్నీ కూడా మనకి కాస్ట్లీ dresses అండి. శాంపిల్ కి మీకు కొన్ని చూపించి ఫ్యాబ్రిక్ ఏంటి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అస్సలు మిస్ చేసుకోవద్దు. నియర్ బై ఉంటే విజిట్ అవ్వండి, లేదు అంటే కొరియర్ సర్వీస్ కూడా ఉందండి, యూస్ చేసుకోండి. ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
చందేరి వస్తుంది, ప్యూర్ చందేరి వస్తుంది.
ఓకే, చూసారా, అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ వచ్చేసిందండి. ఇలా యోక్ పార్ట్కి మనకి ఇలా ఇచ్చేసారనమాట. చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి బాటమ్ దుపట్టా కూడా ఇలా ఉంటుందండి మనకి. చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో వస్తున్నాయండి. ఇది ఎంత పడుతుందండి?
400 పడుతుంది.
ఓన్లీ 400 రూపీస్ అండి మనకి.
1100 400 పడుతుంది.
ఓకే, వావ్, సూపర్ ఆఫర్ అండి. అసలు కలెక్షన్స్ చూడండి. ఇప్పుడు రెడీమేడ్ లోకి వచ్చాము మనము. ఇది చూడండి, long frock georgette fabric లో వస్తుందండి.
Long frocks,
చాలా బాగుంది. చూసారా, హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా ఇచ్చారు మనకి.
చాలా హ్యాండ్స్ కూడా బెల్లీ హ్యాండ్స్ వస్తాయి.
డైలీ వేర్ రేట్ కి పార్టీ వేర్ అయితే వచ్చేసిందండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. ఇది ఎంత పడుతుందండి ప్రైస్ మనకి?
ఇది వచ్చేసి 2100 మేడం, మనకి 650 రూపాయలు పడుతుంది.
వావ్, 650 రూపీస్ ఓన్లీ అండి.
ఇది బెనారస్ వస్తుంది దుప్పట,
ఇది చూడండి అసలు ఎంత బాగుందో. మంచి ఎల్లో కలర్ వచ్చిందండి మనకి.
ఎల్లో కలర్కి రెడ్
అంతా కూడా వర్క్ తో మనకి హైలైట్ అయిపోయింది. ఇదంతా కూడా వర్క్ వస్తుందండి మనకి. ఇదంతా కూడా కింద బోర్డర్ కూడా ఇలా ఇచ్చారనమాట. చూసారా ఎంత బాగుందో మనకి డ్రెస్. అలాగే బాటమ్ వచ్చేసి మనకి సెల్ఫ్ మ్యాచింగ్ లో ఇలా వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ దుపట్టా అండి.
దుప్పట అయితే
దుపట్టా కూడా హైలైట్.
బెనారస్ వస్తుంది.
చాలా బాగుంది. చూసారా, ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉందండి మనకి. మామూలుగా అయితే 3600 ఉంది, జస్ట్ ఓన్లీ 750 రూపీస్ అండి. చెప్పాను కదా మీకు డైలీ వేర్ వచ్చే రేటుకే పార్టీ వేర్ అనమాట. లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి, షరారాస్ ఉంటాయి, all type of models అయితే ఉంటాయండి.
Long frock,
ఆఫర్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇంకా 3 డేస్ మనకి థర్స్డే వరకు కూడా ఉందండి. అస్సలు మిస్ అవ్వద్దు. సూపర్ సూపర్ కలెక్షన్స్ అన్ని కూడా గ్రాబ్ చేసుకోవచ్చు మీరు విజిట్ అయితే మాత్రం. ఇది ఇంకొక మోడల్ వస్తుందండి, ఇలా ఉంటుంది. దీనికి దుపట్టా బాటమ్ కూడా ఉందండి. 3 పీస్ సెట్ అనమాట ఇది కూడా. ఇది లాంగ్ ఫ్రాకా?
ఇది ఓన్లీ లాంగ్ ఫ్రాక్.
ఓకే, చూసారా, ఇది మనకి సింపుల్ గా ఉన్నట్టుంది. ఇలాగా యోక్ పార్ట్ మొత్తం కూడా హైలైట్ చేశారండి. ఇలా ఉంటుంది.
ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి 1900 ఉంది, 550 రూపాయలు పడుతుంది మనకి.
ఓకే, ఓన్లీ 550 రూపీస్.
ఇది షరారా టైప్ వస్తుంది, డిజైనర్ పీస్
ఇది చూడండి ఎంత బాగుందో మనకి. ఇలా మీకు లైట్ షేడ్స్ కావాలన్నా డార్క్ షేడ్స్ కావాలన్నా అన్నీ కూడా ఉంటాయండి. ఇది డిఫరెంట్ మోడల్లో వచ్చేసింది మనకి, ఇలా ఉంటుంది టాప్ మొత్తం కూడా.
ప్యాంట్, ఇది
ఇది వచ్చేసి ఇలా బాటము.
బాటమ్.
ఇది మనకి 3800 ఉందండి యాక్చువల్ ప్రైస్. జస్ట్ ఓన్లీ 1000 లోపే వచ్చేస్తాయండి మనకి. ఎంత కాస్ట్లీ డ్రెస్ అయినా కూడా 400 నుంచి 1000 లోపే వచ్చేస్తాయి. దీనికి bottom dupatta ఇలా ఉంటాయండి.
ఇది long frock, long frock pure cotton,
చక్కటి పార్టీ వేర్ అండి. మీరు చక్కగా ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. లేదు నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అయితే మంచి కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ గ్రాప్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ చూడండి, అసలు మంచి హైలైట్ కలెక్షన్స్ అండి అన్నీ కూడా, ఏది మిస్ చేయడానికి లేదు, అంత బాగున్నాయి హైలైట్ అన్నీ కూడా.
2 pieces
అన్నీ కూడా మనకి 1000 లోపే వచ్చేస్తాయండి ఎంత కాస్ట్లీ డ్రెస్ అయినా కూడా. ఇది వచ్చేసి మనకి 2 పీస్ సెట్ అండి, టాపు బాటమ్ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ కాటన్ అండి.
మనకి ఇక్కడ కాటన్ వస్తుంది.
వావ్, బాగుందండి.
మనకి 700
700 రూపీస్ ఉందండి యాక్చువల్ ప్రైస్. జస్ట్ 350 రూపీస్కే మీకు 2 పీస్ సెట్ కాటన్లో వచ్చేస్తుందండి.
ఓకే.
ఇలా ఉంటుంది మనకి. ఇందులోనే sarees కలెక్షన్ కూడా ఉంది, అవి కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మీకు sarees కూడా చూపిస్తానని చెప్పాను కదండి, ఇవన్నీ కూడా sarees కలెక్షన్ అనమాట. sarees కలెక్షన్ కూడా చూద్దాము. చూపించే ముందు ఒకసారి మీరు చూడండి, కస్టమర్స్ అందరూ కూడా చక్కగా విజిట్ అయ్యి పర్చేస్ చేసుకుంటున్నారు. మనకి టైం వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 11:30 12 అలా అవుతుందండి. మనకి కస్టమర్స్ మాత్రం చక్కగా విజిట్ అయ్యి మంచిగా పర్చేస్ చేసుకుంటున్నారు. మన సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు, అందరూ కూడా మంచి గ్రాండ్ సక్సెస్ అయితే చేశారండి. ఇప్పుడు మళ్ళీ కూడా కొన్ని కలెక్షన్స్ అనేవి మీకు ఇప్పుడు చూపిస్తాను sarees లో.
ఇది వర్క్ శారీ వస్తుంది.
చూడండి ఎంత హైలైట్ గా ఉందో శారీ అయితే.
శారీ ఎంత బాగుంటుందో.
మనకి కలర్ కూడా సూపర్ అండి. అంతా కూడా ఆల్ ఓవర్ ఫుల్ వీవింగ్ అండి. మనకి ఇలాగా ట్రీ డిజైన్ టైప్ లో వస్తుంది అనమాట.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్,
కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అండి, ఎంత బాగుందో చూడండి. మనకి హ్యాండ్స్ కి బోర్డర్ కూడా వచ్చేసింది. సూపర్ శారీ అండి, చాలా అంటే చాలా బాగుంది.
నెక్కి హ్యాండ్స్.
ఇవన్నీ కూడా మనకి ఎంత కాస్ట్లీ sarees అయినా 3000, 5000 ఏ ప్రైస్ అయినా ఉండనివ్వండి, జస్ట్ 300 నుంచి 1000 లోపే వచ్చేస్తాయండి ఏ sarees అయినా కూడా మీకు. ఇది చూడండి 3300 ఉందండి యాక్చువల్ ప్రైస్.
3300 మనకి 500కే వస్తుంది.
వావ్, 500కే వచ్చేస్తుందండి. సూపర్ శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయి. ఇలాంటి కలెక్షన్స్ అయితే మరెన్నో ఉన్నాయండి.
ఈ వర్క్ చూసారుగా,
ఇవన్నీ కూడా ఈ ఆఫర్లో శారీసే మనకి వర్క్ వస్తాయి, వీవింగ్ వస్తాయి, ఇలా trending sarees, మనకి పట్టు టైపు sarees. ఇది చూడండి ఎంత బాగుందో. మనకి కలర్ కూడా నావీ బ్లూకి మనకి బ్లాక్ కాదండి, ఇది నావీ బ్లూ వస్తుంది. నావీ బ్లూకి మనకి రెడ్ షేడ్ అయితే ఇలా వస్తుంది అనమాట కాంట్రాస్ట్ లో. చూసారా ఎంత బాగుందో మనకి, ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. ఇలాంటి sarees సూపర్ అండి.
బ్లౌజ్ కూడా జకాట్ వస్తుంది, ప్యూర్ జకాట్ వస్తుంది. ఇది శారీ కూడా, శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే, అవును,
శారీ చూసారు ఎంత బాగుందో.
శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుందండి. చాలా బాగుంది. మేము కొన్ని మాత్రమే చూపిస్తున్నామండి, అన్నీ చూపిస్తే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి మీరు విజిట్ అయితే మాత్రం మంచి కలెక్షన్ అనేది చూసుకోవచ్చు. ఇందాక మీకు ఆల్రెడీ చెప్పాను కదా, కలెక్షన్ అనేది మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోమని.
బాగుంది.
స్టాఫ్ అందరూ కూడా మనకి ఆఫ్లైన్ కస్టమర్స్తో ఫుల్ బిజీగా ఉంటున్నారండి. రెస్పాండ్ అనేది ఆన్లైన్లో మీకు లేట్గా ఉండొచ్చు. సో నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వడానికి ట్రై చేయండి. మళ్ళీ ఆఫర్ మిస్ అయితే ఇలాంటి ఆఫర్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావండి. చూడండి కలెక్షన్స్ అన్నీ కూడా ఎంత బాగున్నాయో. మీకు మేము చెప్పటం కాదండి, మీరు విజిట్ అవ్వండి, చూస్తే మీకే ఒక ఐడియా వస్తుంది.
కాటన్ కూడా
ఓకే, వీటిల్లోనే మనకి కాటన్ కలెక్షన్ కూడా ఉందండి.
ఇది 200 పడుతుంది మేడం.
200, 220 rupees only.
500ది 200 పడుతుంది. 220
Okay, ఈ బ్యూటిఫుల్ శారీ చూడండి, మనకి కలర్ కాంబినేషన్ కానీ వర్క్ కానీ ఎంత డీటెయిల్ గా ఇచ్చారో. ఈ వర్కే మనకి మినిమం 1500 అలా అవుతుందండి మనం చేయించాలంటే. అలాంటిది శారీ హెవీ శారీ అనమాట. మనకి 5000 4000 ఉంటుంది ఇది న్యాచురల్ ప్రైస్. మనకి జస్ట్ ఓన్లీ 800 రూపీస్కే వచ్చేస్తుందండి ఈ సేల్లో మనకి. చూడండి మనకి Kota sarees, all type of sarees అయితే ఉంటాయండి.
కోట
చూడండి అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో శారీ అయితే మనకి. ఈజీ టు డ్రేప్ అండి, మీకు చాలా ఈజీ లైట్ వెయిట్ sarees కూడా ఉన్నాయి. ఇది చూడండి అసలు ఎంత బాగుందో మనకి శారీ కూడా. మనకి చాలా లైట్ వెయిట్, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటాయండి మనకి అన్నీ కూడా. జస్ట్ ఓన్లీ 200 రూపీస్కే వచ్చేస్తుంది ఈ శారీ, బ్యూటిఫుల్ శారీ మనకి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి, ఇలా ఉంటాయి.
చూసారు ఎంత బాగుందో, కట్ వర్క్ వచ్చింది.
ఈ శారీ చూసారా, సూపర్ అండి. మనకి అంతా కూడా చిన్న లేస్ ప్రొవైడ్ చేశారు.
లేస్
లైట్ వెయిట్ అండి, ప్యూర్ లైట్ వెయిట్ అనమాట. జస్ట్ ఈ శారీ మీకు 300 రూపీస్కే వచ్చేస్తుందండి. ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మనకి ఈసారి మెన్స్ వేర్ కలెక్షన్ కూడా యాడ్ చేశారండి. అవి కూడా మీకు కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను. మెన్స్ వేర్ కలెక్షన్ చూపిస్తాను అన్నాను కదండి, ఇవన్నీ కూడా మెన్స్ వేర్ అనమాట.
మీ అందరినీ టిఫిన్ తెచ్చాను నేను.
ఇక్కడ ఉన్నాయి కదా ఇవన్నీ కూడా అవే మనకి. కాకపోతే సైజెస్ వచ్చేసరికి 38 40 సైజెస్ మాత్రమే ఉంటాయండి. కానీ డైలీ వేరు, పార్టీ వేరు అన్ని కలెక్షన్స్ ఉంటాయి. బ్రాండెడ్ అండి మనకి.
పడతారు తీసినప్పుడు.
ఇలా చూసారా, మనకి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మీరు వీటిలో ఏదైనా పిక్ చేసుకోండి, అన్ని కూడా 50% అండి. చూడండి ఎంత బాగుందో, చక్కగా మనకి ఇదంతా కూడా మగ్గం వర్క్ టైప్ లో హైలైట్ చేశారండి. ఇలాంటి కలెక్షన్స్ అయితే బోలెడు ఉంటాయండి. మీరు విజిట్ అయితే మంచి కలెక్షన్ అనేది చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మెన్స్ వేరేనండి. మనకి చెప్పాను కదా 38 40 సైజు న్యూ స్టాక్ అనేది కొత్తగా యాడ్ చేశారు. లాస్ట్ టైం మనకి మెన్స్ వేర్ కలెక్షన్ అయితే లేదండి. ఈసారి మెన్స్ వేర్ కలెక్షన్ కూడా యాడ్ చేయడం జరిగింది. ఇవి వచ్చేసి మనకి మెన్స్ వేర్ లో ఇవన్నీ కూడా షర్ట్స్ కలెక్షన్ అండి. ఓన్లీ షర్ట్స్ మాత్రమే కాదు, జీన్స్ కలెక్షన్ కూడా ఉందండి. చక్కగా మీరు విజిట్ అవ్వండి, మంచి కలెక్షన్ అనేది గ్రాబ్ చేసుకోండి. మీకు కొన్ని కొన్ని మాత్రమే శాంపిల్ కి అయితే చూపించామండి. ఇప్పుడే కొత్త స్టాక్ అయితే వచ్చేసింది, అవి కూడా చూద్దాం రండి. ఇప్పుడే వచ్చేసింది జస్ట్.
ఈ ఆఫర్ లో కొత్తగా స్టాక్ అయితే యాడ్ చేశారండి. ఇవి కూడా, ఇవన్నీ కూడా చూడండి, డిజైనర్ వర్క్ sarees అన్నమాట. అన్ని కూడా పార్టీ వేర్ అండి. మనకి ఏ శారీ అయినా ఏ వర్క్ అయినా చూడండి, సూపర్ హైలైట్ కలెక్షన్ అండి. కట్టుకుంటే ఫంక్షన్ లో మీరే హైలైట్ అవుతారు, అంత బాగుంటాయి అన్ని కూడా sarees మనకి. ఇందులో ఏ శారీ అయినా చూడండి, 3000 నుంచి 10,000 లోపు ఉండే sarees అండి. మీరు ఊహించని భారీ డిస్కౌంట్స్ లో అయితే ఇవి కూడా ఉన్నాయండి. ప్రైస్ అయితే మనకి ఇంకా రివీల్ అవ్వలేదు. ప్రైస్ కావాలంటే మీరు తప్పకుండా విజిట్ అవ్వాల్సిందే. ఇలా సూపర్ కలెక్షన్స్ అండి అన్ని కూడా, ఎంత బాగున్నాయో చూసారా. అసలు సూపర్ అండి sarees అయితే మనకి. ఇలాగా ఎక్సలెంట్ కలెక్షన్స్ అన్ని కూడా ఇలా ఉంటాయండి. తప్పకుండా విజిట్ అవ్వండి, ప్రైజెస్ అనేవి కనుక్కొని మిస్ అవ్వకుండా బై చేసుకోండి. అలాగే మనకి kidswear కూడా ఉందండి. ఇప్పుడు వచ్చేసరికి కిడ్స్ బేబీ బాయ్స్ అండి. ఇది వచ్చి చూసారా, టాప్ బాటమ్ ఇలా సెట్ వస్తుంది మనకి, ఇలా ఉంటుంది. ఇది ఒరిజినల్ ప్రైస్ వచ్చేసరికి మనకి 500 ఉందండి. జస్ట్ 250 రూపీస్కే వస్తుందండి. ఇలాగా మనకి అన్ని కూడా హెవీ హెవీగా ఉంటాయండి. మీరు ఊహించని ఆఫర్స్ లో మనకి చెప్పాను కదా, అన్ని కూడా 500 లోపే వచ్చేస్తాయండి. ఇలాగా అన్ని కూడా సెట్ టు సెట్ ఉంటాయి. ఇప్పుడు ఇవి వచ్చేసరికి కిడ్స్ బేబీ గర్ల్స్ అండి, బేబీ గర్ల్స్ కలెక్షన్ అనమాట. ఇది చూసారా, బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి మనకి. ఇది మనకి యాక్చువల్ గా 3000 ఉంది. ఇది కూడా మనకి 500 లోపే వచ్చేస్తుందండి. ఇలాగా ఇవన్నీ కూడా భారీ డిస్కౌంట్స్ లో ఉన్నాయండి. ఇలా మీరు ఏ కలెక్షన్ అయినా చూడండి, సూపర్ హైలైట్ గానే ఉంటుంది. చూసారా ఇది ఎంత బాగుందో, మనకి వైట్ లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా బేబీ బాయ్స్ అండి, జీన్స్ కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా ఇలా ఉంటాయి. సైజెస్ ఆల్రెడీ మొన్న చెప్పాం కదా, 1 to 5 years పిల్లలకండి. ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి మనకి. ఇవి వచ్చేసరికి మనకి గర్ల్స్ కండి టాప్స్ అనమాట. ఈ టాప్స్ అన్ని చూడండి ఎంత బాగున్నాయో మనకి, ఇలా ఉంటాయి టాప్స్ అన్ని కూడా. ఇవన్నీ కూడా ఆఫర్లోనే మనకి స్టాక్ అనేది యాడ్ చేశారండి. ఓన్లీ 3 days మనకి ఇది జస్ట్ 250 రూపీస్కే వస్తుందండి మీకు. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 1800 ఉంది మనకి ఇది. ఇలాగా ఒకదాన్ని మించి వీటిలో ఏవైనా తీసుకోండి, జస్ట్ మీకు 200 300 ఆ రేంజ్ లోనే వచ్చేస్తాయి. అన్నీ కూడా చక్కటి కలెక్షన్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇలా ఉంటాయి అన్నమాట హెవీ కలెక్షన్స్ మనకి. టాప్స్ చూసారా ఎంత బాగున్నాయో మనకి. Daily wear, college going girls అయినా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా, ఎవరైనా కూడా యూస్ చేసుకునే విధంగా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఆఫర్లో మనకి యాడ్ చేసిన స్టాకే అన్నమాట. తర్వాత మనకి లెగ్గిన్స్ చూడండి, లెగ్గిన్స్ 250 రూపీస్ ఉన్నది, జస్ట్ ఓన్లీ 50 రూపీస్ అండి. చూసారా, ఇవన్నీ కూడా మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చక్కగా మీరు విజిట్ అవ్వండి, చక్కగా కలెక్షన్స్ కలర్స్ అన్ని కూడా చూసుకొని బై చేసుకోవచ్చు. తర్వాత మనకి జగ్గిన్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా జగ్గిన్స్ అనమాట. జస్ట్ 170 రూపీస్ అండి ఈ జగ్గిన్స్. ఇలా ఉంటాయి ఒక్కొక్కటి మనకి ఇలా. చూసారా ఎంత బాగున్నాయో. అన్నీ కూడా భారీ ఆఫర్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. year ending sale, మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్స్ మీకు కావాలన్నా కూడా రావు ఇలాంటి ఆఫర్స్ అనేవి.
ఓన్లీ థర్స్డే వరకు మాత్రమే. ఇది చూసారా, 150 రూపీస్. ఇలాగ మనకన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయండి. ఆఫర్ మరొకసారి చెప్తున్నాను చూడండి. మన Vijayawada Besant road Chillapalli Nageswararao and Sons లో year ending sale అయితే భారీగా నడుస్తుందండి. అలాంటి ఇలాంటి డిస్కౌంట్స్ కాదు, మనకి ఆఫర్ అనేది ఎక్స్టెండ్ చేశారు కదా, మళ్ళీ 3 డేస్ అండి. చెప్పాను కదా థర్స్డే వరకు అని చెప్పేసి. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం డేట్ కూడా రివీల్ చేస్తున్నాను చూడండి. నవంబర్ 2nd, 3rd, 4th వరకు మాత్రమే ఉంటుందండి. అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.